సిరిసేడు గ్రామ పంచాయతీ విద్యార్థుల యువత సౌకర్యార్థం గ్రామ పంచాయతీ పరిధిలో నిరుపయోగంగా ఉన్న భవనంలో గ్రంథాలయం ఏర్పాటు చేయాలని గ్రామ పంచాయతీ కార్యదర్శి వంగ రామకృష్ణ తన వంతు సాయంగా పెయింటింగ్ మరియు పుస్తకాలు అందించడం జరిగింది. గ్రామ పంచాయతీ సొంత భవనం నందు విద్యుత్ సదుపాయం మరియు ఫ్యాను కార్యదర్శి వ్యక్తిగత శ్రద్ధ తీసుకొని అట్టి గ్రంథాలయం పనులు పూర్తి చేసి గ్రామ ప్రజలకు అందుబాటులోకి తేవడం జరిగింది. గ్రంథాలయాన్ని మండల ప్రత్యేక అధికారి కమలాకర్ రెడ్డి మరియు గ్రామ ప్రత్యేక అధికారి నీలం రాజేశ్వరరావు ప్రారంభించడం జరిగింది. గ్రంథాలయం ఉదయం 7 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచుండును. వంగ రామకృష్ణ, రేణుకుంట్ల కుమార్, గొట్టె రాజశేఖర్, భోగం అశోక్, మహమ్మద్ షఫీ, జవాజీ అనిల్, జవాజీ కుమార్, రాధారపు ఐలయ్య, కొక్కుల దేవేందర్, బాలబత్తుల సురేష్, కాంపెట సంతోష్ పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీలో మన ఇల్లంతకుంట మండలంలో ప్రప్రథమంగా లైబ్రరీ సొంత డొనేషన్స్తో స్టార్ట్ చేసుకోవడం అంటే హర్షణీయం. మీ అందరికీ, గ్రామస్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మన మండలంలో ఎక్కడ కూడా లైబ్రరీ లేదు. లైబ్రరీ ఉండడం వల్ల యువకులకు కానీ, విద్యార్థులకు కానీ, మిగతా కూడా వాళ్ళ యొక్క విజ్ఞానాన్ని పెంపొందించడానికి అవకాశం ఉంటుంది. ఈ లైబ్రరీ ప్రారంభించింది. దీనిలో కొంచెం నిధుల కొరత ఉన్నది. దాతల పరంగా కానీ.
ఈరోజు సిరిసేడు గ్రామంలో గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా హర్షించదగ్గ విషయం. ఇల్లంతకుంట మండలంలో 18 గ్రామాలలో లేనటువంటి ఈ సదుపాయాన్ని అధికారుల యొక్క సహకారంతో, ముఖ్యంగా మా కార్యదర్శి శ్రీనివాస్ గారి యొక్క చొరవతో మా గ్రామస్తులందరూ ఇంకా ముందుకు వచ్చి కొన్ని రకాల బుక్స్ను చదివినటువంటి విద్యావంతులు ఎవరైతే ఉన్నారో కొన్ని బుక్స్ ప్రొవైడ్ చేయడం కానీ, వార్తా పేపర్లో చందాలను సబ్స్క్రిప్షన్ కానీ చేయించడం కానీ.
చేసినట్టు.